Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నా పేరు వినీల్, మీరు చూస్తున్నారు VIL TRAVELLER channel. ప్రస్తుతం అయితే అరకులో జరుగుతున్న చలి ఉత్సవాలకి లాస్ట్ డే అయితే మనమైతే వచ్చాము. మరో అరగంటలో అయితే ఇక్కడ ఉత్సవాలు అయితే స్టార్ట్ అవుతాయి. ప్రస్తుతం అయితే 4 అయిందండి, 4:30కి స్టార్ట్ అవుతాయి అని చెప్పారు. అక్కడ ఉత్సవాలు ఎలా జరుగుతున్నాయో ఈ వీడియోలో అయితే మీకు అయితే చూపించబోతున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
Hi friends.
Friends, జాతరలో హైలైట్ వీళ్ళే చూడండి. స్టార్టింగ్ అయితే ఇదే ఉంది.
అరకు చలివేంద్రంకి వచ్చాం.
చలి ఉత్సవాల్లో ఎంట్రన్స్ లో మన హైలైట్. ఇదిగో అంత హైట్ లో ఉండి మనోడు సెల్ఫీలు అడుగుతుంటే సెల్ఫీలు. గంజాయి జోలికి పోవద్దు, ఖైదీలుగా మారవద్దు అని ఇక్కడ ఫ్లెక్సీ బోర్డులు అయితే కట్టారు. రైస్ పుల్లింగ్ కాయిన్ అనేది మోసం, జాగ్రత్త, ఇలాంటి మోసం జరుగుతున్నాయని ఇక్కడైతే బ్యానర్ల రూపంలో అయితే అందరికీ అర్థమైనట్టు పెట్టారు పోలీస్. జాతరలో మనలో కింద మీద ఊపు, ఆడిదే తోపు. చెక్కలు జాగ్రత్త, లోపలికి వెళ్ళిపోతారా బాబు. మైకిల్ జాక్సన్ లో డాన్స్ వేస్తాడు మనోడు.
వేస్తాడు, బాగా వేస్తాడు డాన్స్.
బాబు Michael Jackson.
Happy new year friends. అరకొచ్చాం. Happy new year, happy new year.
అరకొచ్చు.
కోయ్ కోయ్ కొండ కోయ్. కొండ కోయ్.
అరకులో అయితే చలి ఉత్సవాలు అని చెప్పేసి బోర్డులు ఎక్కడ పడితే అక్కడ టీవీల రూపంలో అయితే ఏర్పాటు చేశారు. చాలా మంది అరకు చలి ఉత్సవాల దగ్గర అయితే ఫొటోస్ అయితే దిగుతున్నారు. పట్టాచిత్ర స్టాల్, పట్టాచిత్ర స్టాల్ లోకి అయితే మనం అయితే ఎంటర్ అవుతాం. ఫ్రెండ్స్, ఇక్కడైతే క్లాత్ మీద ఇక్కడ బొమ్మలు వేశారు. ఇది పేపర్ కాదండి, ఇది క్లాత్. ఇది ఈ క్లాత్ మీద అయితే చూడండి, కృష్ణుడు గోపికలు మొత్తం అందరిది ఫోటో అయితే వేశారు. అలాగే చాలా రకాల డిజైన్స్ తో బొమ్మలు అయితే వేయడం జరిగింది. ఇవన్నీ కూడా క్లాత్ తో తయారు చేసినవే. ఈ డిజైన్స్ అన్ని కూడా క్లాత్ తో తయారు చేసినవే. ఫ్రెండ్స్, అరకు ట్రైబల్ కల్చర్ వారు అప్పట్లో అప్పటి జీవన విధానం ఎలా ఉండేదో సవర పెయింటింగ్ రూపంలో వేసిన డిజైన్స్ అండి ఇవన్నీ కూడా. చూడండి ఎలా ఉన్నాయో. నేనైతే చూడడం ఫస్ట్ టైం ఇది. మీలో ఎంతమంది ఇలాంటి పెయింటింగ్స్ చూసారో కింద అయితే కామెంట్ అయితే చేయండి. ఇంతకు ముందు ఈ సవర అనే పేరు కూడా విన్నారో లేదో అది కూడా కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా చేనేత స్టాల్స్. ఇవన్నీ కూడా చేతితో తయారు చేసిన బొమ్మలు ఇవి.
చూస్తున్నారు కదా, ఈ బొమ్మలన్నీ కూడా చేత్తో తయారు చేసినవి. అలాగే ఈ బుట్టలు కూడా చేత్తో అల్లిన బుట్టలు ఇవన్నీ కూడా. ఈ చీరలు, ఇలాంటి ఎగ్జిబిషన్స్ టైంలో ఇలాంటి కల్చర్, ఇలాంటి అరకు ప్రాంతాల్లోకి వస్తే మనకి ఇలాంటివి కనబడుతుంటాయి అరుదుగా. ఫ్రెండ్స్, తోడా ట్రైబ్స్ ఎంబ్రాయిడరింగ్ ఊటీ అంట. ఈ ఎంబ్రాయిడింగ్ ఊటీ ఏటో చూద్దాం వెళ్ళి, అసలు ఇక్కడ ఏమున్నాయో.
170.
ఇది కూడా హ్యాండ్ మేడ్ తో తయారు చేసిన పర్సలు అండి ఇవన్నీ కూడా.
900. 900. 900.
ఇవన్నీ కూడా హ్యాండ్ మేడ్ తో తయారు చేసినవి. అలాగే ఇక్కడ కాఫీ పొడులు, కాఫీ గింజలు అన్ని కూడా ఇక్కడైతే ఉన్నాయి.
Handmade.
భూమిలో సారం రావడానికి ఈ సాయిల్ లెస్ పొట్టింగ్ అయితే మిక్స్ చేసి వేస్తారు. అలాగే ఇక్కడ గొప్పు తవ్వడానికి అంటారు కదా, పొలం పనులు చేయడానికి ఐటమ్స్ కూడా చిన్న చిన్నవి అయితే ఉన్నాయి ఇక్కడ. అలాగే ఇక్కడ మొక్కలు, కాయలు మరియు పువ్వుల కోసం అయితే సేంద్రియ ఎరువులు అన్నమాట ఇవి. మొక్కలకి పూతను ఇచ్చే సేంద్రియ ఎరువులు ఇవి. కూర, పొడవ పొట్టకాయలు, అలాగే తోటకూర ఇవన్నీ కూడా విత్తనాలు అయితే ఇక్కడ అమ్ముతున్నారండి. ప్యాకెట్ వచ్చి 20 రూపాయల కింద అమ్ముతున్నారు. ఇక్కడ ఎనీ ఐటమ్ 20 రూపీస్ అయితే చెప్తున్నారు. ఇక్కడికి వచ్చిన తర్వాత మా బ్రదర్ నుంచి బాణం తీశాడు రాముడి లాగా. చూడండి, ఎక్కువ పెడుతుండే వీళ్ళు ఎదురు నిలిచారు. ఇక్కడ కనిపిస్తున్న బాణాలన్నీ కూడా 100 రూపాయలకైతే ఎగ్జిబిషన్ లో అమ్ముతున్నారు. ఎవరికైనా కావాలంటే వచ్చి కొనుక్కోవచ్చు. ఈ రోజే లాస్ట్ డేట్, ఈ రోజే కదా లాస్ట్ డేట్. మొత్తం ఎగ్జిబిషన్ అంతా రేపటి ఖాళీ అయిపోతుంది. ఫ్రెండ్స్, అరకులో అయితే మాత్రం ఈ ఎగ్జిబిషన్ లోని మట్టి కుండలు తయారు చేసే విధానాన్ని కూడా వీళ్ళైతే చూపిస్తున్నారు. ఇక్కడ చాలా మంది వచ్చిన వాళ్ళు కూడా నేర్చుకుంటున్నారు. ఒకసారి ఫ్రెండ్స్, ఇక్కడికి వచ్చిన వాళ్ళు మట్టి కుండలు ఎలా తయారు చేయడం నేర్చుకుంటున్నారు. నేర్చుకోవడానికి 100 రూపాయలు అయితే వాళ్ళైతే ఛార్జ్ చేస్తున్నారు. కానీ ఇది ఒక ఎక్స్పీరియన్స్. పదే పదే ఎవరు ఇక్కడ ఎగ్జిబిషన్స్ పెట్టరు కదా, సంవత్సరానికి ఒకసారి జరిగే ఈ ఎగ్జిబిషన్ లోనే ఇలాంటివన్నీ మనం చూస్తూ ఉంటాము. అరకులోకి వచ్చిన తర్వాత ఇది ఒక అట్రాక్షన్. చూస్తే ఫస్ట్ బొమ్మ అనుకోలేదు, మనిషి అనుకున్నాము. తర్వాత చూస్తే బొమ్మ అని తెలిసింది. ఫ్రెండ్స్, ఇవి ఇత్తడితో తయారు చేసిన బొమ్మలు ఇక్కడ మన ఎగ్జిబిషన్ లో అయితే పెట్టారు. ఈ రోజు అవుతుంది. ఇక్కడ చాలా వరకు ఇత్తడితో తయారు చేసిన డోర్ మ్యాటల్ హ్యాండ్స్ చూడండి. ఇక్కడ నెమలి బొమ్మతో తయారు చేసిన డోర్ హ్యాండిల్స్ కూడా ఉన్నాయి డిఫరెంట్ గా.
శివ శివ
ఆఖరికి ఎందుకు ఆడు ఉన్నాడు కదా పక్కన.
ఇది ఒకటి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వల్ల ఇక్కడ మీ ఎగ్జిబిషన్ పెట్టడం జరిగింది. అలాగే వైల్డ్ లైఫ్ సొసైటీ EGSWS సంస్థ, మా హెడ్ సార్, మా సార్ పేరు కంటిమంది మూర్తి అండి. దీన్ని ఇక్కడ సపోర్ట్ చేసి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు మేము కలిపి ఈ మూగజీవాలను రక్షించడం కొరకు ఇది పెట్టడం జరిగిందండి.
అటెల్.
అది సార్ ఇది.
Thank you.
Okay, thank you. Okay.
Thank you bro. Thank. Araku చలి ఉత్సవాలు 2025లో దంసార్ డాన్సులతో ఆదరకొడుతున్న అరకు ట్రైబల్ విలేజ్ వాళ్ళు చూడండి, మామూలుగా లేదు.
ఈ బృందాన్ని మనం అభినందిద్దాం. ఎందుకంటే ఇలాంటి ఒక ప్రదర్శన మన అందరికీ
కొమ్ముకోయ నృత్యాలు భద్రాచలం నుండి వచ్చి వీళ్ళైతే పర్ఫార్మెన్స్ అయితే చేస్తున్నారు.
వచ్చి కొమ్ముకోయ సాంప్రదాయ నృత్యాన్ని మనందరి ముందు ఎంతో ఆసక్తికరంగా ప్రదర్శించిన కళాకారులకి.
అరకు ఫెస్టివల్ అంటే మామూలుగా లేదు. జనజాతర అంటే అరకులోనే కనిపిస్తుంది. ఎటు చూసినా కూడా ఫుల్ లోడెడ్. మొత్తం ఫెస్టివల్ అయితే గట్టిగా అవుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ ట్రైన్ ఎక్కడానికి అయితే చాలా మంది జనాలు అయితే రెడీగా ఉన్నారు. ఆల్రెడీ ట్రైన్ అయితే తిరిగేస్తుంది. ఆ రియల్ ట్రైన్ కన్నా రీల్ ట్రైన్ అన్నట్టు జాతరలో ఉన్న ట్రైన్కి జనాలు అయితే ఎక్కువ మంది ఉన్నారు. మీలో ఎంతమంది ఇలాంటి జాతరలకు వచ్చి ఇలాంటి ట్రైన్లు ఎక్కారో కింద అయితే కామెంట్ అయితే చేయండి. చూడండి, జాతరలో ఉన్న ట్రైన్కి క్రేజ్ మామూలుగా లేదు. అలాగే జైంట్ వీల్ కూడా రెడీ అయిపోతుంది. జైంట్ వీల్లో తిప్పడానికి కూడా రెడీ చేస్తున్నారు. వాళ్ళ కేకలు అరుపులు ఉందరు, రెడీగా ఉండండి.
అరకులో జరిగిన ఈ చలి ఉత్సవాలకి 2025లో మీలో ఎంతమంది వచ్చారో కింద అయితే కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్.